Hello
Sir మీ వాయిస్ చిన్నగా వినపడుతుంది sir.
now it is okay?
Okay sir.
Okay.
Yeah. So last క్లాస్లో థియరీలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one, any doubts? Last క్లాసెస్లో ఎనీ డౌట్స్, ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one please confirm.
Confirm. Okay.
Yeah. So today is the final basic class. Okay, so we can start now. Types of projects కనపడుతుందా PPT?
Yes sir.
Okay. Yeah guys, ఇక్కడ చూడండి, types of projects in SAP FICO. మనకి టోటల్గా ఎన్ని టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి? Implementation project, support project, rollout project, upgrade project, conversion project, mergers and acquisition projects. So ఇవి మనకి ప్రాజెక్ట్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు దీంట్లో మీకు ఏ రోల్ అయినా ఇవ్వచ్చు, డైరెక్ట్గా ఇంప్లిమెంటేషన్లో ఇస్తారని గ్యారంటీ ఏమి ఉండదండి, అది కూడా మీరు గమనించాలి. ఓకే, సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫస్ట్ మనం లాస్ట్ క్లాసెస్ నుంచి ఫస్ట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. ఎస్ఏపి ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి అనేసి. సో లాస్ట్ క్లాసెస్ మనం అన్నీ డిస్కస్ చేసాం కదా, what is the meaning of implementation? Implementation అంటే ఏంటి చెప్పండి.
ఒక ప్రాజెక్ట్ తీసుకొని దాన్ని బాగా డిజైన్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం సార్.
ఓకే, ఇంకామా ఎనీ డౌట్స్? లైక్ ఇంకా ఇంకా మిగతా వాళ్ళు చెప్పాలి. ఇదే క్వశ్చన్ ఇంటర్వ్యూలో అడుగుతారు, ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు చెప్పాలి. చెప్పండి. ఓకే, ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి అసలు? No idea? Last classes నుంచి విన్నారు కదా, చెప్పాలిగా. రేపు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగినప్పుడు చెప్పాలి కదా. చెప్పండి, what is the meaning of implementation? Okay, ఇలా సైలెంట్గా ఉంటే సెట్ అవ్వదు. ఓకే, చెప్పాలి. ఓకే, అసలు ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలకి డేటాని మ్యాప్ చేయడం. అంటే నాన్ ఎస్ఏపి అంటే ఏంటి? టాలీనో, క్విక్ బుక్స్, ఒరాకిలో, పీపుల్ సాఫ్టో, ఎక్సెల్లో, దాంట్లో మీరు అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారు.
మీరు టర్న్ ఓవర్ సరిపోవట్లేదు, అందుకోసం మీ బిజినెస్ పెరుగుతూ ఉంది, అందుకోసం మీరు ఏం ప్రిఫర్ చేశారు? ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ప్రిఫర్ చేశారు. సో మీరు ఒక క్లయింట్ కాబట్టి మీరు ఎస్ఏపిని ప్రిఫర్ చేశారు. సో అందుకు గాను మీరు ఎస్ఏపిలోకి డేటాకు మ్యాప్ చేయాలి. సో అలాంటప్పుడు డైరెక్ట్ ఎస్ఏపి కంపెనీ ఒక methodology ని ఇంట్రొడ్యూస్ చేసింది, asap methodology అనేసి. సో ఆ asap methodology ఏదైతే ఉందో దాని ప్రకారంగా స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మాత్రం మనము ఒక ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు క్లియర్గా. అది ఎలా అనేది మనం చూస్తాం. ఓకే, దీనికి మినిమం ఎంత టైం పడుతుంది? 1 year లేదా 1.6 months పడుతుంది. ఎంప్లాయీస్ ఎంతమంది కావాలి? 50 to 100 members ఉంటాయి. అది క్లయింట్ యొక్క బిజినెస్ సైజుని బట్టి, ఓకే, ఈ ఎంప్లాయీస్ సైజుని బట్టి ఉంటుందన్నమాట. 50 to 100 members maximum 16 months or 18 months పడుతుంది ఒక ప్రాజెక్ట్ క్లియర్ అవ్వడానికి. Okay, it is a queue development for the project where we map and design client business requirements in the SAP system for the first time by using asap methodology. We are going to convert the data from non-SAP systems to SAP. Okay, అది మీరు గమనించాలి. ఇది ఇంప్లిమెంటేషన్లో ఉపయోగించే అంశాలు. సో తర్వాత next SAP support project after successful implementation. ఇప్పుడు ఒక క్లయింట్ యొక్క బిజినెస్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత సో దాన్ని క్లియర్గా నీట్గా ఆ ప్రాజెక్ట్ సంబంధించి టోటల్ క్లయింట్ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎన్ని కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఓకే, ఎక్కడెక్కడ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ వెండర్స్ ఉన్నారు, ఓకే, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే సపోర్ట్ ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకు? బిజినెస్లో జరిగే daily activities, day to day business transactions, the important roles and responsibility in the support project. So క్లయింట్స్లో work చేసే ఎండ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇష్యూస్ వచ్చినా ఎర్రర్స్ వచ్చినా వాటిని టికెట్ బేస్డ్ సపోర్ట్ ద్వారా మనం ఆ ఇష్యూస్ని క్లియర్ చేయగలగాలి. ఓకే, అది ఏంటంటే provide assistancy to the users during the month end and year end activities. ఇక్కడ ఎక్కువ ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయంటే, ఓకే, ఇక్కడ మనకి మంత్ ఎండ్ యాక్టివిటీస్లో, ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో ఎక్కువగా మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇష్యూస్ వస్తాయి. అప్పుడు వాటిని మనం క్లియర్ చేయగలుగుతాం. ఓకే, మ్యాక్సిమం మంత్ ఎండ్లో, ఇయర్ ఎండింగ్లో సమ్టైమ్స్ ఎంట్రీస్ పోస్ట్ చేసేటప్పుడు ఇష్యూస్ అనేది రావడం జరుగుతుంది. అది మీరు గమనించాలి. దీన్ని ఎస్ఏపి సపోర్ట్ ప్రాజెక్ట్లో మనం చూస్తాం. మీరు దీంట్లో అయినా కూర్చోపెట్టచ్చు, డైరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ ఇవ్వలేకపోయినా.
తర్వాత టికెటింగ్ టూల్స్ ఉంటాయండి. ఇప్పుడు మన మెయిల్స్ ఓపెన్ చేసి కంపెనీ హెడ్ ఆఫ్ the కంపెనీకి మీరు రిజైన్ చేయాలన్నా, లీవ్ లెటర్ అడగాలన్నా అవన్నీ మీరు ఏ విధంగా చేస్తారో అదే విధంగా టికెటింగ్ టూల్స్ అనేవి ఉంటాయి. దీంట్లో హై ప్రయారిటీ టికెట్స్ ఉంటాయి, లో ప్రయారిటీ టికెట్స్ ఉంటాయి. హై ప్రయారిటీ టికెట్స్లో మనం ఏం చేస్తామంటే, ఏదైనా వర్క్ చేస్తున్నారు, సడన్గా మీకు ఇష్యూ వచ్చింది, దాన్ని ఎలా క్లియర్ చేయాలి? P1 errors, P2 errors. P1 errors వచ్చేసి 2 hours, P2 errors వచ్చేసి 6 hours లోపల దాన్ని సాల్వ్ చేసి ఓకే సర్వీస్ డెస్క్ ద్వారా వాళ్ళకి ప్రాబ్లమ్ని క్లియర్ చేయాలి. తర్వాత లో ప్రయారిటీ టికెట్స్, ఇది P3 errors లేదా P4 errors, 3 days or 4 days. Okay, ఇది కొంచెం అంత ఇంపార్టెంట్ ఏం కాదు, నిదానంగా క్లియర్ చేసినా కూడా ఎవరు ఏమీ అనరు. బట్ మీరు ఇన్ టైంలో సపోర్ట్ ఇవ్వగలిగితే, మీకు క్లయింట్స్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వస్తేనే మీకు హైక్స్ అనేది ఉంటాయి. క్లయింట్స్ నుంచి మీకు సరిగా మూమెంట్ లేకపోతే మీకు హైక్స్ అనేది ఉండవు. కాబట్టి క్లయింట్స్తో మనం చాలా జాగ్రత్తగా చాలా మంచిగా ఉండాలి, అది మీరు గుర్తుపెట్టుకుంటారు. ఓకే, మీరు చేసే ప్రతి వర్క్ కూడా చాలా మంచిగా ఉండాల్సి వస్తుంది. ఓకే, తర్వాత SAP rollout project. These projects are belongs to move the company data from one country to other country and one company code to other company code. The different types of rollout projects like ఇక్కడ 2 టైప్స్ ఉంటాయి. కంట్రీ రోల్అవుట్ ఉంటుంది, కంపెనీ కోడ్ రోల్అవుట్ ఉంటుంది. సో కంట్రీ రోల్అవుట్ అంటే ఏంటి, కంపెనీ కోడ్ రోల్అవుట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. కంట్రీ రోల్అవుట్ అంటే in this rollout project we will copy the data from the existing company to a new country. So country rollout అంటే in this rollout project we will copy the data from existing. For example, మనది ఇండియాలో ఒక బ్రాంచ్ ఉంది, ఆల్రెడీ దాంట్లో ఒక ఇంప్లిమెంటేషన్ అనేది క్లియర్గా జరిగిపోయింది, విత్ రిపోర్ట్స్తో సహా మన దగ్గర ఉన్నాయి. ఓకే, ఇదే ప్రాసెస్ని మీరు అమెరికాలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి కొత్తగా. సో కొత్తగా ఎందుకు చేస్తారు? ఆల్రెడీ సేమ్ ప్రాసెస్ని మనం ఇండియాలో చేసాము, అదే ప్రాసెస్ని మళ్ళీ అమెరికాలో చేస్తాం, టైం టేకింగ్ తీసుకోకుండా. సో కాబట్టి దీన్ని కంట్రీ రోల్అవుట్ అంటారు, existing company to a new country. తర్వాత కంపెనీ కోడ్ రోల్అవుట్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఒక కంపెనీ కోడ్ ఉంది, అక్కడ ఒక ఇంప్లిమెంటేషన్ జరిగిపోయింది. సేమ్ అదే ప్రాసెస్ని కాపీ చేసి తెలంగాణలో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు, అక్కడ సేమ్ ప్రాసెస్ని ఇంప్లిమెంటేషన్ చేయడం. దీని ద్వారా ఏంటి, టైం టేకింగ్ అనేది తక్కువ పడుతుంది, మనము ఆల్రెడీ ప్రాసెస్ అనేది వినడానికి కూడా చాలా బాగుంటుంది, అది మీరు గమనించాలి. సో టైం టేకింగ్ తీసుకోకుండా ఆల్రెడీ అక్కడ ఇంప్లిమెంటేషన్ చేశారు కాబట్టి స్పీడ్ స్పీడ్గా వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తారు. దీన్ని SAP rollout project అంటారు. ఎగ్జాంపుల్ ఇలాగా Tata group of India, Tata group of US, Tata group of London, Tata group of Singapore. Tata group of India, Tata group company 1 Andhra Pradesh, Tata group company 2 Telangana. అది మీరు గమనించాలి.
తర్వాత SAP upgradation and migration project. SAP upgradation and migration project. ఇక్కడ అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? 8:30 8:30 క్లాస్లో మన తర్వాత మాట్లాడదాం. ఓకే, అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ చూడండి ఇక్కడ, it involves upgrading from the old version to the new version of the SAP system. The duration of upgrade project can be, for example ECC 5.0 కావచ్చు, దాని నుంచి ECC 6.0 కావచ్చు, దాంట్లో SAP Fiori కావచ్చు. దీన్ని అప్గ్రేడేషన్ అంటాం. తర్వాత మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? It involves migrating from the old version to new version of the SAP system, SAP ECC systems to S4 HANA system. Okay, దీన్ని మైగ్రేషన్ అంటాం. ఇప్పుడు టాలీ ERP 9 ఉంది, టాలీ ప్రైమ్కి అప్గ్రేడ్ అవ్వడం సాఫ్ట్వేర్. తర్వాత డేటా ఉంది, టాలీ ERP 9లో డేటా ఉంటుంది, దాన్ని టాలీ ప్రైమ్లోకి మైగ్రేట్ చేయడం, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా డేటా నీట్గా మైగ్రేట్ చేయడం, దీన్ని మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటాం. సో ఇది టైం సపోర్ట్ ఎంత పడుతుంది? 3 to 9 months పడుతుంది. ఎంప్లాయీస్ 10 to 50 members అవసరం అవుతారు. అది బేస్డ్ ఆన్ కంపెనీ సైజుని బట్టి ఉంటుంది. తర్వాత SAP conversion project. Here we convert the data ERP to ERP like Oracle, MS Dynamic, SAP. Okay, ఇప్పుడు టాలీ ERP, Tally అనేది ఒక ERP సాఫ్ట్వేరే, SAP అనేది కూడా ఒక ERP సాఫ్ట్వేరే. సో టాలీ ERPలో ఉన్న డేటాను SAPలోకి క్లియర్గా మ్యాప్ చేయడం, దీన్ని SAP conversion project అంటాం. SAP conversion project అని మనం చెప్పుకుంటాం. ఓకే, తర్వాత merge and acquisition project. Merge and acquisition project అంటే ఎలా చెప్పొచ్చు? ఒక కంపెనీని ఇంకో కంపెనీ టేక్ ఓవర్ చేసుకోవడం. ఇప్పుడు ట్విట్టర్ని ఎలన్ మస్క్ టేక్ ఓవర్ చేశాడు. ముందు వేరే వాళ్ళు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు, దాన్ని ఇప్పుడు ఎవరు తీసుకున్నారు? ఎలన్ మస్క్ తీసుకున్నారు. ఎలన్ మస్క్ అలా అనమాట. ఒక కంపెనీని ఈ మరో కంపెనీ టేక్ ఓవర్ చేసుకోవడం, మెర్జ్ చేయడం, ఒక కంపెనీ కోడ్ని అనదర్ కంపెనీ కూడా టేక్ ఓవర్ చేసుకోవడం. ఇప్పుడు టాటాని రిలయన్స్ తీసుకోవచ్చు, రిలయన్స్ని టాటాని తీసుకోవచ్చు, చెప్పలేము. సో అలా company to company, company code to company code అంటే అది వేరు. ఓకే, మీకు 10 కంపెనీ కోడ్లు ఉంటాయి, ఒక కంపెనీ కోడ్ని ఇంకో కంపెనీ కోడ్ హైర్ చేసుకోవడం, లేదంటే మెర్జ్ చేయడం. ఓకే, అలాగా. సో వీటిని టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అని మనం చెప్తాం. వీటిని మనం టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
Confirm sir.